క్రైస్తవ సంఘమా, కలలు కనకండి పరలోకం వెళ్తామని. క్రైస్తవ జీవితం ఎంతో పవిత్రమైన జీవితం, ఇది ఎంతో పరిశుద్ధమైన జీవితం. ప్రియులారా, అనుక్షణం భయభక్తులతో గడిపితేనే ఈ విశ్వాస జీవితంలో ప్రియులారా దేవుని యొక్క మహాప్రత్యక్షతను మనం చూడగలుగుతాం. నామకార్థమైన భక్తి, నామకార్థమైన ప్రార్థన, నామకార్థమైన విశ్వాసం, నామకార్థమైన సహవాసం, ఇదేది మనను పరలోకానికి చేర్చలేం. మన హృదయం అన్నిటికంటే చాలా ప్రాముఖ్యమైంది. మనం మాట్లాడే మాటలు కూడా చాలా ప్రాముఖ్యమైంది. మనం ఆలోచన చేసే ఆలోచనలు కూడా చాలా ప్రాముఖ్యమైంది. అందుకే నువ్వు గోధుమ గింజగా ఉంటావా, గునుగులాగా నువ్వు ఉంటావా? ఈ పాటలో ఉన్నటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి అర్థం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, కొట్టుకు చేరే గింజవా, అగ్నిలో కాలే పొట్టువా? నాకు తెలిసి ప్రియులారా, మీ అందరికీ తెలుసు, మీలో పరలోకం పోయే వాళ్ళు ఎంతమందో, ప్రియులారా పొట్టు వలె కాల్చివేయబడే వాళ్ళు ఎంతమందో మీకు తెలుసు. కాకపోతే ఈరోజు మనం బయటికి అనలేం, మనం బయటికి అనలేం. అయినా కూడా భక్తులకు భక్తిహీనులకు అందరికీ దేవుడు సంఘంలో చోటిచ్చాడు. ఏమో వాళ్ళు మారు మనసు పొందుతారేమో, వాళ్ళు ఏమైనా పశ్చాత్తాపడతారేమో, ఏ పవిత్రమైన అగ్ని లాంటి ఈ వాక్యం ద్వారా వాళ్ళు శుద్ధీకరించబడతారేమో అని సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు అందరినీ కూడా ఒకే చోట కూర్చోబెట్టి తన పవిత్రమైన లేఖనాల ద్వారా ఈ ఘనమైనటువంటి పరిచర్యను ఈ భూమి మీద దేవుడు కొనసాగిస్తున్నాడు.